హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, పూజా మందిరం మొత్తం కూడా క్లీన్ చేయాలనుకున్నాను. ఈ కిందున్న మొత్తం కూడా అన్నీ నీట్గా తీసేసి సర్దాలనుకుంటున్నానండి. ఎప్పుడో ఒకసారి సర్ది పెడతాను. ఏ విధంగా అయితే ఉన్నాయి మొత్తం కూడా ఇవన్నీ కూడా ఈరోజు క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. క్లీనింగ్ పెట్టుకుని అన్నీ కూడా నీట్గా సర్దుకున్నాను అనమాట. ఇవన్నీ ఈ వీడియోస్ మొత్తం నేను ఏ విధంగా సర్దుకున్నాను ఇదంతా కూడా చూసేస్తూ, అలాగే నేను చెప్పే విషయాలన్నీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ బాక్స్లో మొత్తం కూడా బుక్స్ అండి. ఇవన్నీ కూడా పారాయణ పారాయణం ఉంటాయి కదా బాబా గారి, అవన్నీ ఇక్కడ మొత్తం కూడా బాబా గారివే ఉంటాయండి. చూసారు కదా ఇవన్నీ కూడా. ఇదైతే ఐదు గురువారాల పూజ పుస్తకాలండి. అవైతే చిన్న చిన్నవి. ఇంకా ఇత్తడి సామాను మొత్తం కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎలా అంటే అలా ఉన్నాయి అని చెప్పేసి నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి తీసానమాట. ఇక మనము ఈరోజు శనివారం కదా, అలాగే శనివారం రోజు సోమవారం రోజు శివయ్యను ఏ విధంగా పూజిస్తే మనకు అంతా మంచి జరుగుతుంది అన్నదైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. చెప్తున్నాను కదా, చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనకి శివుని అష్టరూపాలు అయితే ఉంటాయి కదా, వాటి ప్రాముఖ్యత అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చెప్తున్నాను కదా, చాలా మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా సాయిబాబా బుక్ అండి అది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే శివుని అష్టరూపాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వాటి ప్రాధాన్యత కూడా తెలుసుకుందాం. మన హిందూ మతంలోనే శివుడికి చాలా ప్రాధాన్యత ఉంది. దేవుళ్ళల్లో శివుడైతే ఒక్కరు. సృష్టికి మూలకారమైన త్రి త్రిమూర్తులలో శివుడు ఒకడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్ళలో ప్రథముడు. అంటే ముఖ్యంగా శివుణ్ణి ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. శివుడు పశుపతిగాను అలాగే రింగ్ లింగ రూపంలోనూ సింధు నాగరికత కాలంలో నుంచే పూజలు అందుకుంటున్నాడు. నేటికి మన దేశమంతటా కూడా శివాలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. శైవంలో శైవంలో శివుని పరమాత్మగాను అలాగే ఆది దేవునిగాను భావిస్తూ ఉంటారు. ఆ గుహలో అంతు చిక్కని రహస్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఆ గుహలో అంతు చిక్కని రహస్యాలు ఒక్కసారి లోపలికి వెళితే తిరిగి రావడం చాలా కష్టం. ఇది ఇలా ఉంటే మనం ఇప్పుడు అష్టశివుని విగ్రహాల గురించి అయితే తెలుసుకుందాం. మహర్షి వేదవ్యాస్ రచించిన శివపురాణంలోని శ్రీ శత్రుధ స సంహిత విభాగంలోని రెండవ అధ్యాయంలో శివుని అష్టమూర్తి గురించి వివరించారనమాట. శివపురాణం ప్రకారం ప్రపంచంలోని ప్రసిద్ధ ఎనిమిది ఎనిమిది శివుని విగ్రహాలు అయితే మామూలుగా విగ్రహాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, క్షేత్రం, సూర్యు సూర్యుడు, చంద్రులలో ఉంటాయని పేర్కొన్నారనమాట శివపురాణంలో. శివుని అష్టరూపాల స్వరూపం వల్ల ఈ లోకమంతా శివస్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఒక మొక్కకు నీరు పోస్తే కొమ్మలు, పువ్వులు ఎలా వికసిస్తాయో అదేవిధంగా ప్రపంచం మొత్తం శివ సాన్నిధ్య సాన్నిధ్యంలో సుఖంగా ఉంటారు. ఒక తండ్రి తన కుమారుణ్ణి చూసిన తర్వాత ఎలా సంతోషిస్తాడో అలాగే ఈ లోకానికి తండ్రి అయిన శివుడు కూడా తన భక్తులతో సంతోషంగా ఉంటాడు. అంటే శివయ్య మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడండి. అలాగే ఈ శివయ్యకి మనము ఏ విధంగా పూజిస్తే ఆయన సంతోషిస్తారు, మనం అనుకున్నవి నెరవేరుస్తారు అన్నది కూడా ఇందులోనే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ప్రతి ఒక్కటి ఉంటుందండి ఈ బుక్లో అయితే. ఇదొకటి ఉంచుకుంటానమాట. అన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా క్లీన్గా తుడుచుకొని అగరబత్తులు ఇవన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా శివుణ్ణి ఏ విధంగా మనం పూజిస్తే ఆనందంతో కలిసి ఉంటాము, అలాగే ఐశ్వర్యంతో చాలా మంచిగా ఉంటాము, ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలను చేసి నదీ నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడూ డబ్బు డబ్బుకు ఇబ్బంది కలగదు. త్వరలోనే ఆర్థిక సమస్యలు కూడా తీరుతాయండి. మనము నిండుకుండా అన్నం తీసుకొని శివయ్య రూపంగా భావించి శివయ్య రూపాన్ని తయారు చేయాలన్నమాట. అంటే శివలింగ రూపం ఉంటుంది కదా, ఆ రూపంగా చేసి పూజించినట్లయితే మనకి డబ్బు లోటుకైతే ఉండదండి. ఎవరైతే తెల్లని అన్నాన్ని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల మనకి చర్మ వ్యాధులు చాలామందికి కూడా ఉండుంటాయండి. మనకి చర్మ వ్యాధులు పోవాలంటే తెల్లని అన్నంలో నేతిని కలిపి నైవేద్యంగా పెడితే చర్మ సంబంధమైన వ్యాధులు తొలగిపోతాయి. అలాగే మనకి అనేక రకాల రోగాలు అయితే వస్తూ ఉంటాయి కదా, అలాంటి వారు తెల్లని అన్నానికి తేనె, పంచదార, కొబ్బరిని కలిపి బాగా ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి ఆ అన్నధనాన్ని ఆ అన్నాన్ని దానం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనేక రకాల రోగాల నయమైతే అవుతాయండి.
ఇలా చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా వచ్చేసి మనము చాలామంది కూడా ఇంకోటి చెప్తాను. తెల్ల అన్నం శనగపప్పు అలాగే వేసి పాయసం, అన్నంతో శనగపప్పులు కలిపి పాయసం చేసి మనకి ఇంటి దేవుడు ఉంటారు కదా అండి, ఆ ఇంటి దేవుడికి నైవేద్యం పెట్టినట్టయితే ఆ పాయసాన్ని అలాగే పది మందికి పంచిపెట్టినట్టయితే మీ ఇంట్లో ఉన్న అందరూ ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. చాలా వరకు మనశ్శాంతి అయితే లభిస్తుందండి. మనసులో ఉండే భయము, భీతి, బెదిరింపులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధలు ఉంటాయి, చెప్పలేం కదా. అలాగే పితృదేవతలు కొన్ని శాపాలన్నీ చాలామంది కూడా శాపాలు అయితే పెట్టరండి. ఇలా ఒకవేళ ఉంటే తెల్లన్నానికి నల్లని నువ్వులు కలిపి శనేశ్వర స్వామి ఉంటారు కదా, ఆ శనేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మన ఛానల్లో చూసారు కదా అండి, ఇప్పటి వరకు మంచి మంచి విషయాలైతే షేర్ చేశాను. ఇక మీదట కూడా మంచి మంచి విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు కూడా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. చాలా డేస్ అయిపోతుంది వీడియోస్ కూడా పెట్టి, నేను బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేదండి. అంత ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు నేను. ఎక్కువ తిరగడం అటు ఇటు చేయడం వల్ల ఓపిక లేకుండా పోయిందనమాట. ఏమీ అనుకోద్దండి, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కూడా నీట్గా ఇలా వాటర్ కొద్దిగా డ్రాప్స్ చల్లేసి టిష్యూ పేపర్తో నీట్గా తుడిచి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. అన్నీ కూడా సాయిబాబా బుక్లే అండి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో అయితే ఎక్కువ సాయిబాబాని అయితే కొలుస్తూ ఉంటాను. బుక్స్ అయితే ఈ విధంగా అయితే సర్ది పెట్టానండి. ఇది మూత అయితే ఇది కాదు, లిడ్ వేరేదండి, చూడలేదు. తర్వాత మళ్ళీ చూసి అన్నీ కూడా సర్దాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసేసి నీట్గా అయితే బాగా సర్దుకోవాలనుకున్నాను. ఇక్కడ ఇది మీషోలో తీసుకున్నానండి. ఈ మీషో హాల్ కూడా మన ఛానల్లో ఉంది. ఈ వీడియో కూడా చాలా యూస్ఫుల్ అండి, వంట రూమ్లో కానీ ఇలా పూజా మందిరంలో కానీ. మళ్ళీ ఇక్కడ నేను చిట్టి గాజులు వేశాను కదా, ఇది కూడా మార్చానండి. మళ్ళీ చాలా తక్కువగా ఉన్నాయి కదా, మళ్ళీ అవి తీసేసి నేను అదే బాక్స్లో ఉంచేసి ఇక్కడ మనకి అవి ఉంటాయి కదా ధూప్ స్టిక్స్ అవి, అలాగే కప్స్ ఉంటాయి కదా ధూప్ కప్స్, అవి కూడా సర్దుకున్నానండి. ఇక్కడ తీసానమాట. అలాగే మనము అమ్మవారికి చిట్టి గాజులు, తామర గింజలు, వన్ రూపీ కాయిన్స్, ఇలా శంకు చక్ర అవి ఉంటాయి కదా, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను అనమాట.
మన ఛానల్లో ముందు కూడా ఇంకా ముందు వీడియోస్ చాలా ఉన్నాయండి. పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఉన్నాయి అందులో. ఒక్కసారి చెక్ చేసి చూడండి, అన్నీ కూడా మీకు నచ్చుతాయి. అలాగే ప్రతి ఒక్కటి కూడా యూజ్ అయ్యే వీడియోనే ఉంటుందండి. అది తిలకం వచ్చేసి అమ్మవారికి అవి పెట్టుకోవడానికి అని చెప్పేసి కొన్నాను అనమాట. పూజ ఇంకా చాలా ఉందండి, లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అంతా కూడా షేర్ చేయలేదు మీతో. తర్వాత అన్నీ సర్దుకున్న తర్వాత పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. చాలా సింపుల్గానే చేసుకున్నాను. అలాగే పూజకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో ఉందండి. అంటే దీపం చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి, అలాగే ఏ నూనెను వాడితే మనకి మంచి జరుగుతుంది, ఏ నూనెతో దీపారాధన చేస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలా చాలా ఉన్నాయి. పూజ పూజా సామాన్లు, అలాగే దేవుని విగ్రహాలు, పటాలు ఏ రోజు కడగాలి, ఏ రోజు క్లీన్గా చేసుకోవాలి, పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే షేర్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అనుకుంటున్నానండి. ఇంకా మీషో హాల్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. నేను ముందు ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను కదా, ప్రసన్న ఫ్యాషన్ హబ్ అని. ముందు నా వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. నేను మొబైల్ చేంజ్ చేశానండి, అందుకని చెప్పేసి అది నేను మళ్ళీ ఆ ఛానల్ అలాగే పెట్టలేదు, కొత్తగా క్రియేట్ చేస్తున్నానండి. షాప్ అయితే పెట్టాలనుకుంటున్నాను. అది ఓపెన్ చేసిన తర్వాత అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. చాలా మంచి క్వాలిటీలో తక్కువ ప్రైస్కే మీకు అన్నీ కూడా సేల్ చేస్తాను. షాప్ ప్లానింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. చెప్తున్నాను కదా, మన ఇంకొక ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను, దానికంటూ ఒక ఛానల్. ఇంకా పూజ వీడియోస్ వస్తూనే ఉంటాయి, అది కూడా ఇంకొక ఛానల్ అయితే క్రియేట్ చేస్తానండి. హెల్త్ అయితే బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. ఫీవర్ అయితే తగ్గిపోయింది ఇప్పుడు. బాడీ పెయిన్స్ అయితే అలాగే ఉన్నాయి, అందుకే వాయిస్ ఇలా ఉంది, ఏమనుకోద్దండి. ఇంకా ఆ ఛానల్ కూడా క్రియేట్ చేస్తానండి కొత్తగా, ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే పెడతాను. వీడియోస్ కూడా డైలీ పోస్ట్ చేస్తాను అందులో కూడా, అది కూడా సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. ఆ ఛానల్ కూడా గివ్ అవేస్ కూడా ఉంటాయి డైలీ కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.